అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Gnanamrutha kitchen. ఈరోజు చాలా స్పైసీ స్పైసీగా అలాగే అన్నంలో కలుపుకుని తింటుంటే ఆహా అనిపించే దొండకాయ ఉల్లికారం అండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఆల్రెడీ నేనైతే పెట్టేసాను, రెడీ అయిపోతుంది. ఒక పక్కన మనం ఇలా పెట్టేసుకుని వేరే అదర్ పని ఏమన్నా చేసుకోవచ్చు. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి దొండకాయలు అన్నాయి. చాలా ఈజీగా చేసేయచ్చండి. వంటలు అన్నాయి చిన్న టెక్నిక్ చిన్న టెక్నిక్ యూజ్ చేసి కానీ మనం చేసినట్టయితే వంటలన్నీ కూడా కూరలన్నీ కూడా అమృతం అమోఘం అసలు అన్నీనని. మరి దొండకాయ ఉల్లికారం ఎలా చేయాలో ఫస్ట్ వీడియో అయితే చూసేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆల్రెడీ
దొండకాయల్ని ఒక్క పదిహేను నిమిషాలు నీటిలో నానపెట్టాలండి. ఎందుకంటే చాలా మట్టి అన్నది ఉంటుంది. మనం కడిగేయడం వల్ల మట్టి అన్నది పోదు. చూడండి ఎంత వచ్చిందో కింద మట్టి అంతా. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ నానపెడితే మట్టి అంతా కిందకి దిగిపోతుంది కాబట్టి అప్పుడు చక్కగా మనం కడిగేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది. ఇలా మొత్తం దొండకాయలన్నీ శుభ్రంగా కడిగేసుకోవాలి. కొంచెం పండున్నా పర్వాలేదులేండి, ఎందుకంటే దొండకాయలన్నీ కూడా ఒక కేజీ తీసుకొస్తే హాఫ్ కేజీ అవుతాయి. చూడండి, మరీ పండున్నాయి వేయొద్దు. మొత్తం దొండకాయలన్నీ కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్ పెట్టి మగ్గనివ్వాలండి. మగ్గిపోయినాయండి. లో ఫ్లేమ్ మీద పెట్టి ఇలా మూత పెట్టి మగ్గబెట్టడం వల్ల ముక్క ఉడుకుతుంది, అలాగే చక్కగా మగ్గుతుంది. ముక్క అన్నది బాగా మగ్గి మనకి టేస్ట్ అన్నది బాగా వస్తుంది. దొండకాయలు మనకి మగ్గేటప్పుడు ఉల్లిపాయలు ఇక్కడ రెండు తీసుకున్నానండి. జస్ట్ ముక్కల కింద కోసుకుని ఇలా వేసుకుని ఒక రెండు స్పూన్ల కారం. ఈ దొండకాయలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఉల్లిపాయని మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ వేసేసానండి. ఉల్లిపాయ మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ అన్నది కూరకి ఎంత కావాలో అంత సాల్ట్ అన్నది వేసేసాను. రెండు స్పూన్లు అయితే వేసాను. కొంచెం ఫ్రై అవనివ్వాలి. జస్ట్ ఆ ఉల్లిపాయ అన్నది పచ్చి స్మెల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ దొండకాయలు వేసేసుకుని ఒక్క ఐదు నిమిషాలు ఈ కారం అంతా కూడా పట్టించాలండి. ఉల్లికారం మగ్గనివ్వాలి, ఇంకా మూత పెట్టకూడదు. మనకి ఒక్క ఐదు నిమిషాలు మగ్గిందనుకోండి, ఆ ఉల్లికారం అంతా కూడా దొండకాయకి బాగా పడుతుంది. వావ్, మంచి అరోమా అన్నది వస్తుంది. అయిపోయిందండి దొండకాయ ఉల్లికారం.